భక్తులందరి సహకారంతో కూడవెల్లి జాతర కనుల పండుగగా నిర్వహించుకోవడం జరిగిందని కూడవెల్లి ఆలయ చైర్మన్ చంద్రం, డైరెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి గ్రామ శివార్లో గల శ్రీ కూడవెల్లి రామలింగేశ్వర స్వామి జాతర ఉత్సవాలు కనుల పండుగగా జరిగాయి. నాలుగో రోజు సోమవారం కావడంతో కూడవెల్లి జాతర వద్దకు భక్తులు భారీ సంఖ్యలో చేరుకొని రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని జాతర ఉత్సవాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రతి సంవత్సరం జరిగే ఈ జాతరకు వేరే వేరే జిల్లాల నుండే కాకుండా రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారన్నారు. 5 రోజుల పాటు నిర్వహించే ఈ జాతరకు ప్రజలంతా సహకరించడం ఎంతో గొప్ప విషయమన్నారు. ఈ జాతర ఉత్సవాలను రానున్న రోజుల్లో మరింత ఘనంగా నిర్వహిస్తామని, ఇందుకు ప్రభుత్వం సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
స్వామి జాతర 4 రోజులు అత్యంత వైభవంగా సాగింది. దీనికి విశేషంగా భక్తులు విచ్చేసినారు. దీనికి మా జాతరకు సంబంధించిన ఈ పోలీస్ సిబ్బంది కానీ, మా గజ ఈతగాళ్ళు కానీ, ఇక్కడ ఎండోమెంట్ సిబ్బంది కానీ, మా ధర్మకర్తలు కానీ, పూజారులు కానీ, మీడియా మిత్రులు కానీ ప్రతి ఒక్కరు విశేషంగా సేవ చేసిర్రు, సహకరించి ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాతరను సంపూర్ణంగా 4 రోజులు జరుపుకున్నందుకు వచ్చిన భక్తులకు, సహకరించిన భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
అమావాస్య నుండి 5 రోజుల పాటు జరిగే ఈ జాతరకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించుకున్నారు. దీనికి సహకరించిన పోలీస్ సిబ్బంది కానీ, మన పూజారులు కానీ, పేపరు విలేకరులు కానీ ప్రతి ఒక్కరు సహకరించారు. అదేవిధంగా అందరి సహకారంతో ఈ జాతర మంచిగా జరిగింది కాబట్టి వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.